అందరికీ నమస్కారం అండి. మన సాంప్రదాయంలో గోవుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని అందరు నమ్ముతూ ఉంటారు. గోవుని గనక పూజిస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదము తప్పకుండా లభిస్తుంది. గోవుకు గనక మనం కొన్ని ఆహారాలు తినిపించినట్లయితే తప్పకుండా అనేక మంచి ఫలితాలు వస్తాయి. గోవుకి ఏ ఆహారం తినిపిస్తే ఏ ఫలితం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా గోవుకి ఏ ఆహారం తినిపించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గోవుకు గనక ఈ వీడియోలో చెప్పిన ఆహారం గనక పెట్టినట్లయితే తప్పకుండా తరతరాలు తిన్న తరగని ఆస్తి ఐశ్వర్యము వస్తాయి. కష్టాలు దరిద్రాలు అన్నీ తీరిపోయి మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక అన్నీ కూడా మీకు శుభాలే జరుగుతాయి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన గ్రంథాలలో చెప్పబడింది. గోవుని సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా హిందువులు భావించడం జరుగుతుంది. గోవు యొక్క ప్రతి శరీర భాగంలో కూడా ఒక్కొక్క దేవత కొలువై ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించి గోపాలకుడు అయినాడు. నెలలో ఒకసారైనా గోవు యొక్క తోకను నిమిరినట్లయితే చాలా మంచిది. గోవు తోక నిమిరి గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేసిన వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేయటం వల్ల 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణాలు చేసినట్లేనని పురాణాల్లో చెప్పబడింది. గోమాతకు మన చేతుల మీదుగా ఏవైనా పండ్లు గనక తినిపించినట్లయితే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి మనము ఆహారం తినిపించినంత పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు గోవును గనక చూసి వెళ్ళినట్లయితే ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా నెరవేరుతుంది. ఆవు పాదాలను తాకి వెళితే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదము లభిస్తుంది. ఎవరైతే గోవుకు ఆహారం పెడతారో వారికి అనంతకోటి పుణ్యఫలం పొందటం జరుగుతుంది. మనం గోవుకు పెట్టే ప్రతి ఆహార పదార్థానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన ఆహార పదార్థాలను గోవుకు తినిపించి 3 ప్రదక్షిణాలు చేసినట్లయితే మీరు అనుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. అప్పుల బాధతో బాధపడుతున్న వారు నానబెట్టిన కందిపప్పుని గోమాతకు తినిపించాలి. దీనితో మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సుఖ సంతోషాలు కలుగుతాయి. కుటుంబంలో ఎప్పుడూ కలహాలతో బాధపడుతున్నవారు, అస్తమానము కుటుంబ సభ్యులతో గొడవలు పడుతున్నవారు గోమాతకు నానబెట్టిన పచ్చిశనగలను తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. డబ్బు బాగా సంపాదించాలి అని అనుకునేవారు గోమాతకు మినప్పిండిలో బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. ఇలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. గోమాతకు నానబెట్టిన పెసరపప్పు తినిపిస్తే తెలియక చేసిన పాపాలకు విముక్తి కలుగుతుంది. జాతకంలో శనిదోషాలు తొలగిపోతాయి.
నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు తినిపిస్తే ఇంట్లో ధనాభివృద్ధి పెరుగుతుంది. గోమాతకు బీట్రూట్, పాలకూర తినిపిస్తే ధనవంతులవుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పొంది ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. బీట్రూట్ని గోవుకు ఆహారంగా తినిపిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొందరగా తీరిపోతాయి. గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే ఎలాంటి సమస్య అయినా కూడా తొందరగా తీరిపోతుంది. మీరు ఏ పని చేసినా ఆ పనిలో అడ్డంకులు ఎదురవుతూ ఉన్నట్లయితే నానబెట్టిన శనగలు గోమాతకు తినిపిస్తే ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. సంతానం కావాలి అని అనుకునేవారు గోమాతకు వంకాయ గనక తినిపించినట్లయితే సత్సంతానం కలుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేవారు గోమాతకు క్యారెట్ పెట్టాలి. ఇలా చేస్తే వ్యాపారంలో ఊహించని లాభాలు కలుగుతాయి. టమోటాను ఆహారంగా పెడితే వివాహం కాని వారికి వివాహం కలుగుతుంది. బుధవారం రోజు ఆవుకు పచ్చిగడ్డి తినిపించినట్లయితే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. బుధవారం నాడు ఆవుకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల కోపం తగ్గిపోతుంది. నానబెట్టిన శనగలు ఆహారంగా పెట్టినట్లయితే కోరుకున్న కోరిక ఏదైనా నెరవేరుతుంది. రాగిపిండి, బెల్లము కొంచెం నీటితో కలిపి గోవుకు గనక ఆహారంగా పెడితే కష్టాలన్నీ తొలగిపోయి దైవానుగ్రహం లభిస్తుంది. ఆవుకు అరటిపళ్ళు ఆహారంగా పెడితే ఉద్యోగంలో ఉన్నత పదవులు కలుగుతాయి. గోవుకు బెండకాయలు తినిపించటం వల్ల మనోధైర్యం కలుగుతుంది. గోమాతకు గోధుమ రొట్టెలు పెట్టినట్లయితే త్వరలో కొత్త ఇల్లు నిర్మించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం రానివారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు గోధుమ పిండిలో బెల్లం కలిపి గోమాతకు ఆహారంగా పెట్టాలి. పిల్లల విద్యారంగంలో బాగా ఎదగాలంటే తల్లిదండ్రులు నానబెట్టిన పుట్టు పెసరపప్పును ఆవుకు తినిపించాలి. ఎవరైనా శత్రువులు ఉన్నట్లయితే గోమాతకు దోసకాయలను తినిపించినట్లయితే శత్రు నివారణ జరుగుతుంది. శత్రువులు మిత్రులుగా మారతారు. జొన్నపిండిలో బెల్లం నీటిని కలిపి గోవుకు ఆహారంగా పెడితే తెలివితేటలు పెరుగుతాయి. ఈ విధంగా ఈ పదార్థాలను ఆవుకు ఆహారంగా తినిపించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. తరతరాలకు తరగని సంపద మీ సొంతం అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.